NEET వివాదంపై కేంద్ర ప్రభుత్వం ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు మాజీ మంత్రి హరీష్ రావు. బీహార్, గుజరాత్లలో నీట్ ప్రశ్నాపత్రాలను అమ్ముకున్నారని ఆరోపించారు. ప్రశ్నాపత్రాలు లీక్ అవుతున్నా దర్యాప్తు సంస్థలు ఎందుకు వారిపై దాడులు చేయటం లేదన్నారు హరీష్ రావు. తెలంగాణలో 1,00,000 కుటుంబాలు నీట్ పరీక్ష రాశారన్నారు. వారి భవిష్యత్ అయోమయంలో ఉందన్నారు మాజీ మంత్రి.
తల్లిదండ్రులు ఆందోళన చెందుతూ ఉంటే ప్రశ్నపత్రం లీక్ అయితే ఎందుకో కేంద్ర ప్రభుత్వం స్పందించదు. అక్కడ ఆ ప్రశ్నపత్రం లీక్ అయిన అధికారుల మీద కానీ, పరీక్ష పెట్టినటువంటి ఎన్ఏటి మీద కానీ ఎందుకు ఈడీ ఇన్కమ్ ట్యాక్స్లు దాడులు చేయరు? అంటే అధికార పక్షానికి ఒక నీతి, ప్రతిపక్షానికి ఒక నీతి. ప్రతిపక్షాల మీద అక్రమ కేసులు పెట్టడం, లొంగ తీసుకునే ప్రయత్నం చేయడం ఈరోజు జరుగుతూ ఉంది. ఎందుకు నీట్ ప్రశ్నపత్రం మీద ఈరోజు కేంద్ర ప్రభుత్వం స్పందించదు? ఎందుకు ఈడీ IT దాడులు ఇప్పటిదాకా ఎక్కడ కూడా ఎందుకు చెయ్యరు అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ దేశమంతా ఇబ్బంది పడతా ఉన్నారు. మన రాష్ట్రంలో కూడా దాదాపు 1,00,000 కుటుంబాలు, 1,00,000 కుటుంబాలు నీట్ పరీక్ష రాసి ఇవాళ ఏంది మా పిల్లల భవిష్యత్ ఏందో ఆందోళన చెందుతూ ఉంటే, ప్రశ్నపత్రం అంగట్లో సరుకులాగా అమ్ముకుంటా ఉంటే దాని మీద కేంద్రం కానీ, ఈ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కానీ, ఈడీ కానీ నోరు మెదపని పరిస్థితి.